Tirupati జిల్లా Sullurpeta పట్టణంలో వెలసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో లెక్కింపు నిర్వహించారు. మొత్తం 102 రోజులకు గాను అమ్మవారికి కానుకల రూపంలో 59,79,520 రూపాయలు ఆదాయం వచ్చినట్లు సహాయ కమిషనర్ ప్రసన్నలక్ష్మి తెలిపారు. ఇవి కాకుండా బంగారం 0.48 గ్రాములు, వెండి 0.69 గ్రాములు, విదేశీ కరెన్సీ USA dollars 185, Singapore dollar 15, UAE ధీరామ్స్ 30, Saudi riyals 15, Nepal రూపాయి 10 హుండీ కానుకల రూపంలో ఆదాయం చేకూరినట్లు చెప్పారు. గూడూరు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ సుధీర్ బాబు పర్యవేక్షణలో ఈ లెక్కింపు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, మెప్మా సభ్యులు, శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి మహిళా సేవా సమితి సభ్యులు, శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి భక్త బృందం, విశ్రాంతి బ్యాంకు ఉద్యోగులు, పోలీస్, రెవెన్యూ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.